ఏంట్రా ఇంత లేట్ అయిందేంటి?
ఆ, నీకోసం ఎదురు చూస్తున్నాను రా.
అమ్మ మీద ప్రతీకారం తీర్చుకుని వస్తున్నారా?
ఏంట్రా అమ్మపై ప్రతీకారం ఏంటి?
ఏం మాట్లాడుతున్నావు రా?
అమ్మ అన్నం తిన్నంటే తినిపించేస్తున్నారా? అదేరా, మనం చిన్నప్పుడు అన్నం తిన్నంటే అమ్మ వంద అబద్ధాలాడి చందమామను చూపిస్తూ గోరుముద్దలు తినిపిస్తుంది. అదే పని నేను ఇప్పుడు చేసి వస్తున్నారా. మా అమ్మకి రక్తం తక్కువైందని డాక్టర్లు చెప్పారు. మా అమ్మ అన్నం తిన్నని మారం చేస్తే చిన్నప్పుడు కథలన్నీ చెప్పి ఇప్పుడు గోరుముద్దలు తినిపించి వస్తున్నారా. అందుకే లేట్ అయింది.
ఓ అదే, చాలా మంచి పని చేస్తున్నావురా. నిజంగా తల్లిదండ్రుల వాళ్ళకి వాళ్ళ విలువ తెలియట్లేదురా.
చాలా మంది తెలియక తల్లిదండ్రులు వృద్ధాశ్రమంలో పెట్టేస్తున్నారు.
పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో అల్లారు ముద్దుగా వాళ్ళ కష్టం తెలియకుండా పెంచుతారు. తీరా వృద్ధాశ్రమం వచ్చేసరికి వాళ్ళ వృద్ధాశ్రమంలో పెట్టడం అనేది చాలా తప్పు కదరా.
నా చాలా బాగా చెప్పారన్నా. పూర్వకాలంలో శ్రవణ కుమారుని కథలు నేటి తరం పిల్లలకు కూడా తెలియచేయాలన్నా.